పిల్లరా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ఆలోచన చేద్దాం. లేఖన గ్రంథంలోనికి వెళ్ళి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచన భాగాన్ని చదువుదామండి. వాక్యాన్ని. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున నుండగా మనకి విరోధి ఎవడు? ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు పాఠం కూడా ఇదే. దేవుడు మన పక్షమున ఉండగా మనకి విరోధి ఎవడు? ఈ మాట ఎవరు చెప్తున్నారు, ఎవరికి చెప్తున్నారు అనే దాన్ని ఒకసారి మనం ఆలోచన చేస్తే, అపోస్తుడైనటువంటి పౌలు రోమాలో ఉన్నటువంటి సంఘానికి చెప్తున్నాడు. ఒక బలమైన మాట అండి ఇది, బలపరిచే మాట. ఈరోజు మనందరికీ అవసరమైనటువంటి మాట ఏంటంటే, దేవుడు మన పక్షమున ఉండగా మనకి విరోధి ఎవడు? ప్రియులారా, ఆలోచన చేస్తే ఈ దేవుడు మన పక్షమున ఉండగా అనేటువంటి పదాన్ని ఆలోచన చేస్తే, పక్షమున ఉంటే ప్రయోజనం అనేది మనకు తెలుసు. ఒంటరిగా వెళ్తున్నప్పుడు తనకు కూడా ఎవరైనా మరి బలవంతులు మంచోళ్ళు ఉంటే బాగుంది అనుకుంటుంటారు. అలాగే కొంతమంది ఒక బలమైనటువంటి నాయకుడు ఉన్నాడు, ఎప్పుడైనా ఒకవేళ నాకు ఏదైనా ప్రాబ్లం కనుక లేకపోతే సమస్య వస్తే అతను వెంటనే వాలిపోతాడు. అంటే పక్షమున అనేటువంటి పదం, దాని గురించి మనం ఆలోచన చేస్తే, నాకు ఏమి పర్వాలేదు, భార్య అనుకుంటుంది, ధైర్యంగా వెళ్ళిపోతుంది, నా భర్త నా వెనక ఉన్నాడని. అలాగే భర్త కూడా అనుకుంటాడు ఒంటరికి వెళ్తున్నప్పుడు, నా భార్య ఉంది నాకేం పర్వాలేదు అనుకుంటాడు. ఇలా ఈ సమాజంలో ఎవరో వెనక మరి మన యొక్క ఒంటరితనంలో లేకపోతే మనకి అవసరతలో ఒకరు ఉన్నారు అనుకుంటూ ఉంటామే, దాన్నే పక్షము అంటారన్నమాట. ఇప్పుడు పౌలు గారు ఆలోచనని మనం చూస్తే, దేవుడు మన పక్షమున ఉండగా అన్నాడు. ఇక్కడ ఇక్కడ ఏ వ్యక్తి గురించి చెప్పలేదు, మనుషుల గురించి చెప్పలేదు, కానీ ఇప్పుడు పౌలు గారి యొక్క పక్షముగా ఎవరున్నారని కోరుకుంటున్నాడంటే దేవుడు.
అంటే దేవుణ్ణే ఎందుకు పౌలు గారు తన పక్షముగా చేసుకున్నాడు? ఇది ప్రశ్న. ఇక దేవునికి మించినటువంటి సామర్థ్యం ఇంకెవరికి లేదు. దేవునికి మించిన శక్తి ఇంకెవరికి లేదు. దేవుడు చేయగలటువంటి కార్యక్రమం ఇంకెవరు చేయలేరు. దేవునికున్న సామర్థ్యం, దేవునికున్న శక్తిని గురించి బైబిలు చాలా ఉన్నతంగా చెప్పిందండి. దేవుడు ఎటువంటి వాడు అనేది ఏమంటే దావీదు గారే చెప్తారు చూడండి. పద్దెనిమిదవ కీర్తన చూడండి, కీర్తన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం. పద్దెనిమిది అధ్యాయానికి వెళ్ళి మనం చూస్తే ప్రియమైన దేవుని పిల్లరా, కీర్తన గ్రంథం పద్దెనిమిది అధ్యాయము రెండవ వచనం చదవండి. యెహోవా నా శైలము, నా కోట, ఏమండి నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించున్న నా దుర్గము అంటున్నాడండి. అంటే ఇక్కడ ఆలోచన చేస్తే ప్రతి మనిషి కూడా దావీదు గారిలాగా ఆలోచన చేస్తే అండి ఇక మనుషులను నమ్మడండి. చూడండి, నూట పద్దెనిమిదో కీర్తన మరలా వెళ్ళి ఒకసారి ఆలోచించేయండి. నూట పద్దెనిమిదో కీర్తనలో ఎనిమిదో వచనం చదవండి. మనుషులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అన్నాడండి. అంటే ఆల్రెడీ ఈయన అన్నీ ఓడి వడపోసేసాడండి దావీదు గారు. మనం ఇంకా ఆలోచన చేస్తే మనం మనుషుల మీద ఆధారపడుతుంటాం, మనుషులు నమ్ముకుంటాం. ఏమంటే ఎవరో ఏదో చేస్తారనుకుంటూ ఉంటాం, కానీ వాళ్ళు చేయరు. ఒకసారి మాట ఇస్తూ ఉంటారు, పర్లేదు నాకు సపోర్టివ్గా ఉన్నారనుకుంటాం, పర్లేదు నాకేమీ పర్వాలేదు వాళ్ళే నా బలం అనుకుంటుంటాం. కానీ ఏదో సమయంలో మనల్ని విడిచిపోయిన తర్వాత అప్పుడు బాధపడుతూ ఉంటాం. దావీదు గారు అంటున్నాడు, యెహోవా నా శైలము అంటున్నాడండి. నా శైలము, నా కోట, నన్ను రక్షించేవాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు అన్నాడండి. దీని యొక్క అర్థం ఏంటంటే ఇక నాకు దేవుడే సమస్తము. ఎవరు? దేవుడే. నాకు శక్తినిచ్చేవాడు, నాకు అండగా ఉండేవాడు, కోటగా ఉండేవాడు. కోట అంటే అర్థం తెలుసా? దుర్గము అనేటువంటి పదము, కోట అనేటువంటి పదము యొక్క ఉద్దేశం ఏంటంటే అండి, దాని వెనక ఒక అర్థం ఉందండి, ఒక భావం ఉందండి. ఈ యొక్క దావీదు గారు చాలాసార్లు ఈ సందర్భాల్లో ఈ విషయాన్ని చెప్తాడు. ఏంటంటే నా కోట, నా దుర్గము, నా శైలము అనే పదం ఉపయోగిస్తాడు. మీరు అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు, రాజుల కోటలు ఉండేవి.
ఏమండి, వరంగల్ డిస్టిక్ వెళ్తే అక్కడ ఎప్పుడు కూడా కోట ఉంటుంది. ఒక పెద్ద కొండ మీద దాన్ని నిర్మిస్తారు, ఎత్తైనటువంటి కొండ మీద నిర్మిస్తారు. నెక్స్ట్ దానిలో ప్రవేశించడానికి చాలా గేట్స్ ఉంటాయండి. దానిలో ఉంటే ఎటువంటి శత్రువు భయము ఉండదు. శత్రువు రావాలంటే చాలా గేట్స్ దాటుకుంటా రావాలి. ఇప్పుడు దేవుడే నా కోట అన్నాడంటే అర్థం ఏంటి? మనము దేవుణ్ణి గనక మన పక్షముగా చేసుకుంటే ఇక మనకే భయము లేదు, శత్రు భయము లేదు, మనల్ని జయించేవాడు ఇంకెవరు లేరు, మనల్ని కొట్టేవాడెవడు లేడు. ఏంటంటే దేవుడే గనక మన పక్షముగా ఉంటే. ఇప్పుడు మనం ఆశ్రయించవలసింది బలహీనులనా బలవంతుడినా కదండి? ఏమన్నా కూడా ఎక్కడైనా వెళ్ళాలంటే, ఎక్కడికైనా వెళ్ళాలంటే ధైర్యవంతులు తీసుకెళ్తారా లేకపోతే పిరికోలు తీసుకెళ్తారా? ఏదైనా పాము కనిపించింది అనుకోండి, దూరంగా ఆమడు దూరంగా పారిపోయినట్టు తీసుకెళ్తారా? తీసుకెళ్తారు. ఆడైతే కొట్టేస్తాడు, వాడినే పిలవాలి అనుకుని వాళ్ళని పిలుస్తారు. అంటే ధైర్యవంతుడు, కొట్టగలిగేటువంటి వాడు, ఆ పాముని ఆ విషసర్పాన్ని చంపగలిగినటువంటి వాడు అతనే అని అతన్ని వెంట పెట్టుకుని మరి తీసుకువెళ్తూ ఉంటారు. ఏమండి, చాలామంది ఉంటారు కానీ అందరినీ తీసుకెళ్ళరు కదా. ప్రియమైన దేవుని పిల్లరా, ఇది ఎంత వాస్తవమో ఈ భూమి మీద జీవిస్తున్నటువంటి మనకు ఉన్నతమైనటువంటి దుర్గము, కోట, శైలము, మన పక్షముగా ఉండేటువంటి వారు ఎవరంటే దేవుడండి. దేవుడి తప్ప ఇంకెవరు కూడా లేరు. ప్రియమైన దేవుని పిల్లరా, ఇదే ధైర్యం ఎవరికంటే పౌలు గారికి. అందు గురించే రోమీయులకు రాసిన పత్రికలో ఎనిమిది అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో దేవుడు మన పక్షముగా ఉండగా మనకు విరోధి ఎవడు అన్నాడండి. అంటే ఆల్రెడీ విరోధి గురించి తెలుసు కదా మనకి. విరోధి ఉన్నాడు. ఎవడంటే విరోధి ఎవడండి? ఎవడండి? అపవాది. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనంలో చూస్తే, నిబ్బరమైన బుద్ధి కలిగినటువంటి వారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది చూడండి గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచు.
మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునని వెతుకుచూ ఉన్నాడు.
ఇక్కడ విరోధి అంటండి ఎవరు? సాతాను, అపవాది.
తనకున్నటువంటి ఆలోచన ఏంటంటే అండి, ఎప్పుడు కూడా ఫైటింగ్ చెయ్యాలి. ఇంటి సరిహద్దులు, పొలం సరిహద్దులు, మన మీద విరోధ భావంతో ఉన్నప్పుడు కక్ష కడుతూ ఉంటారు, హాని చేయి తలపెడుతూ ఉంటారు. ఇది వాస్తవం అండి. మనకి విరోధమైనప్పుడు, అదే మనతో ప్రేమగా ఉన్నాడు అనుకోండి, మనకి చక్కని భోజనం పెడుతూ ఉంటారు, మనకి అన్ని అవసరాలన్నీ తీరుస్తూ ఉంటారు. ఈరోజు విరోధి ఒకడున్నాడు, వాడే ఎవరండి? అపవాది. ప్రియమైన దేవుని పిల్లారా, వీడి యొక్క పని ఏంటి అని ఆలోచన చేస్తే ప్రియమైన దేవుని పిల్లారా, ఎవరిని మృంగుదినా అనేటువంటి ఆలోచన, ఎవరిని మృంగేద్దామని ఆలోచన అండి. నిరంతరము కూడా ఏదో ఒకటి నింద మనల మీద మోపాలనేటువంటి ఆలోచన. ప్రకటన గ్రంథం పన్నెండు అధ్యాయం పదో వచనం చదవండి. అపవాది యొక్క ఆలోచన ఏమై ఉందో ఇక్కడ చెప్పడం జరిగిందండి. పన్నెండు అధ్యాయం పదవచనము అందరూ తీసుకోండి. మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది అన్నాడండి. ఏం చేస్తాడండి? రాత్రింబగళ్ళు అనేటువంటి పదం రాయబడింది చూడండి. మనం పగలు మెలకుగా ఉంటాం, రాత్రి నిద్రపోతాం. కానీ దేవుడికి నిద్ర ఉండదు, అపవాదికి కూడా నిద్ర ఉండదు. దేవుడు నిద్రపోడు, దేవుడు నిద్రపోతే ఇంకేముండదు. దేవుడు ఒకవేళ ఒకవేళ కన్ను మూసాడే ఇంకంత ఏముండదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా ఈ మనుషుల్ని చూస్తూ పరిశీలనగా చూస్తూనే ఉన్నాడట అండి. ఆయనకి నిద్ర లేదు, అపవాది కూడా నిద్ర లేదు. మూడో కీర్తన పద్నాలుగో వచనం, పదమూడు పద్నాలుగు కూడా చదవండి. యెహోవా ఆకాశము నుండి కనిపెట్టుచు ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. తానున్న నివాస స్థలము నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచున్నాడు అనుందండి. ఎల్లప్పుడూ చూస్తున్నాడు అని ఉంటుందండి. ఎప్పుడూ చూచున్నాడటండి. నూట ముప్పై తొమ్మిదో కీర్తన కూడా చూడండి, పన్నెండో వచనం చదవండి. చీకటైనను అంటే దేవునికి చీకట కాకపోయిను రాత్రి పగలు నీకు వెలుగు వలె ఉండును. అంటే చీకటియు వెలుగు నీకు ఏకరీతిగా ఉన్నవటండి. ఎవరికి? దేవునికి. దేవునికి చీకటి లేదు, దేవునికి నిద్ర లేదు. ఏమండి, దేవునికి కునుకుపాటు లేదు, మనకి కునుకుపాటు. వాక్యం చెప్తే చక్కగా హాయిగా నిద్రపోవచ్చు. అలాగే మనం అలసట చెందితే శుభ్రంగా ఫ్యాన్ వేసుకుని నిద్రపోవచ్చు. నిద్రపోయేటువంటి అవకాశం దేవుడు మనకిచ్చాడు. కానీ దేవుడు మాత్రం కునుకుపాటు లేకుండా, నిద్ర లేకుండా మనల్ని చూస్తున్నాడు, మనకు కాపాడుతున్నాడు అటండి. మనల్ని కనిపెడుతున్నాడు, మనల్ని కాపాడుతున్నాడు.
అంటే ఆలోచన చేయని ప్రేమైన దేవుని పిల్లారా, అంటే దేవునికి మనపై ఉన్నటువంటి శ్రద్ధ చాలా గొప్పదండి. అపవాదికి కూడా నిద్ర లేదు. అపవాది ఏం చేస్తుంది? దేవునికి ఫిర్యాదు చేస్తుంది, మన మీద ఫిర్యాదు చేస్తుంది, మన మీద నేరం మోపుతుంది. ఇంకెల్లప్పుడూ కూడా దేవునికి చెవిలో జోరీలాగా అపవాది దేవుని దగ్గరికి వెళ్ళటం. ఇదిగో పలానా వ్యక్తిని చూసావా చూసావా ఆ చూశాను అంటాడు దేవుడు. మరేంటి అంటే కొందరి విషయమే తల వంచేసుకుంటాడు. బాప్తిసం పొందారు కదా, రక్షణ మార్గం తెలిసింది కదా, మరి ఇదిగో చూడు ఈరోజు ఏం చేశారు అంటే తల దించుకోవాల్సిన పరిస్థితి. కానీ యోబు విషయమై దేవుడు తల ఎత్తుకునేటువంటి వాడుకున్నాడండి. తల ఎత్తుకున్నాడు. ఏంటి నీకు వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటి అన్నాడండి అపవాదితోటి. ఆ ఏం లేదు, నువ్వు చుట్టూ కంచి వేశాను కాబట్టి యోబు గొప్పవాడైపోయాడు. ఏంటి కంచి వేశాను కాబట్టి గొప్పవాడైపోయాడు, అదే కంచి తీసేస్తాను తీసి చూసుకో అన్నాడండి. చుట్టూ ఉన్నటువంటి కంచి తీసేసాను చూసుకో, నువ్వేం చేస్తావు చేసుకో, అతను మాత్రం ప్రాణం తీయటానికి వీల్లేదు. అర్థమైంది ప్రియమైంది ఏం పిల్లరా? అంటే అంత ధైర్యంగా ఒక విశ్వాసిని గురించి దేవుడు ధైర్యంగా అపవాది దగ్గర చెప్తాడు. అపవాది దేవునికి ఫిర్యాదు చేస్తే అపవాది దగ్గర అపవాది దగ్గర దేవుడు తల ఎత్తుకుని ఒక భక్తుని గురించి చెప్పాడండి. నువ్వేం చేస్తావో చెయ్యి, అతనికి అప్పగించాను అన్నాడు. అపవాదికి అప్పగిస్తే యోబుని ఎలా చేశాడో మనకు తెలుసు కదా, రకరకాలుగా వేధించాడు. తనకున్నటువంటి గొడ్లు, గొర్రెలు, ఏమంటే ఒంటెలు అన్నీ చచ్చిపోయినాయి. కుమారులు కుమార్తెలు కూడా చచ్చిపోయారు. అంత ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నటువంటి వారు ఈ భూమి మీద ఇంకెవరు ఉండకపోవచ్చు. అంత శ్రమ నొందినటువంటి వాడు ఇంకెవరు ఉండకపోవచ్చు. దేవుని పక్షముగా చేసుకున్నటువంటి ఆయన ఏమంటే యోబు గారు దేవుణ్ణి తల ఎత్తుకునేలా చేశాడు అపవాది ఎదుట. ఈరోజు మనం ఎలా ఉన్నామనేది ఒకసారి మనం ప్రశ్నించుకుంటే దేవుని పక్షముగా మనం చేసుకుంటాము, కానీ ఎల్లప్పుడూ దేవుడు తలదించుకునే వారిగానే మనం చేస్తున్నాం. ఎందుకంటే మన భక్తి జీవితం అలాగే ఉంది, దేవుని ఎదుట మన ప్రవర్తన అలాగుంది. అపవాది దేవునికి ఫిర్యాదు చేస్తుంటే దేవుడు తల ఎత్తుకునేలా మనం ఉన్నామా చెప్పండి ప్రేమైంది ఏం పిల్లారా? లేమండి. కారణం ఏంటంటే మన భక్తి జీవితంలో. అది గురించి యోబు గురించి రాసినటువంటి మాట చూస్తే అండి, ఒక చక్కని మాట యోబు గురించి రాశాడు చూడండి. యోబు గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనం అంటాడు, యూజు దేశమందు యోబు అను ఒక మనుషుడుండెను, అతడు యథార్థ, ఈ మాట చూడండి, ఈ మాట చూడండి, అతడు యథార్థవంతుడు న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు అన్నాడండి.
న్యాయవంతుడు దేవుని
అంటే ఒక వ్యక్తి గురించి, ఒక భక్తుని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. నన్ను తలెత్తుకునే రీతిగా ఆయన ఈ భూమి మీద బ్రతికాడు అన్నాడండి. మనం ఎలా బ్రతుకుతున్నామో ఆలోచించేయండి ప్రేమ దేవుని పిల్లారా. మనకి విరోధి ఎవడు అంటే అపవాది. మర్చిపోకండి, మన విరోధి ఎవరండి? అపవాది. ఎల్లప్పుడూ కూడా మనం ఇక్కడ ఒకవేళ ఎవరికి కనిపించట్లేదు అనుకోవచ్చేమో కానీ మనం చేసినటువంటి ప్రతి తప్పుని, భక్తునిగా ఉండి మనం చేసిన ప్రతి తప్పుని దేవుని దగ్గరికి వెళ్ళి మన గురించి ఫిర్యాదు చేస్తూ ఉన్నాడట, నేరం మోపుతున్నాడట. ఆలోచన చేయండి ప్రేమైన దేవుని పిల్లారా. కనుక ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఏమండి, దావీదు కానీ పౌలు గారు కానీ యెహోవా నా పక్షంగా ఉన్నాడు, నాకు విరోధి ఎవడు అన్నాడండి. దేవుని పక్షంగా చేసుకున్నాడు. ఎంత కష్టమైన, శ్రమైన, ఎన్ని ఇబ్బందులైనా, అన్ని విధాలుగా శత్రువు సాతాను ఏమంటే పిండేసిన, జల్లించేసిన దేవుణ్ణి విడిచిపెట్టకుండా బ్రతికినటువంటి విశ్వాస వీరులండి వీళ్ళు. దేవుడే తన పక్షముగా చేసుకున్నటువంటి పౌలు గారు మాట్లాడుతున్నాడు. మనము కూడా ఇదే విషయాన్ని తెలియజేయాలి. ఎందుకంటే క్రీస్తు ప్రేమ నుండి మనను ఎడబాపేవాడు ఎవడు అంటున్నాడు. చూడండి ఇక్కడ అంటున్నాడు, శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా అన్నాడండి. ఇదిగోండి ఎన్ని విషయాలు చెప్పాడో ఇవన్నీ కూడా పౌలు జీవితంలో అనుభవించేశాడండి ప్రియమైన దేవుని పిల్లలారా. శ్రమ వస్తే దేవుని వదిలేసినటువంటి వాడుగా లేడు. కరువు వచ్చిందని దేవుని విడిచిపెట్టలేదు. ఉపద్రవం వచ్చిందనేసి దేవుని విడిచిపెట్టలేదు. వస్త్రము లేదని దేవుని విడిచిపెట్టలేదటండి. ఏమంటే పౌలు గారికి ఎన్ని అనుభవాలు ఉన్నాయి. దేవుణ్ణి వెంబడించినటువంటి ఆయన ఇవన్నీ తన జీవితంలో కలిగిన ఒకటన్నాడండి, దేవుడు నా పక్షముగా ఉండగా నాకు విరోధి ఎవడు అనుకున్నాడండి. విరోధి ఎవడు అనుకుని శ్రమలో, కష్టములో, ఇరుకులో, ఇబ్బందులో, శోధనలో అన్నిటిలో కూడా జయం పొందటానికి క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు అని చెప్తున్నాడండి. అంటే క్రీస్తు ప్రేమ కలిగినటువంటి వాడు ఇవన్నిటిని లెక్క చేయడటండి. వీటిని శ్రమను, హింసను, బాధను, కరువుని వీటేమి లక్ష్య పెట్టడు. ఎందుకంటే గురి ఒక్కటే, వీటన్నిటి నుంచి తప్పించేవాడెవడు? దేవుడే. యోబు గ్రంథంలో ఒక మాట చెప్తాడు చూడండి, ఐదో అధ్యాయము పంతొమ్మిది వచ్చినవండి. ఆరు బాధల్లో నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడు తగులదు.
ఏమండి? క్షామకాలమున మరణం నుండి యుద్ధమున ఖడ్గము నుండి ఆయన నిన్ను తప్పించును అన్నాడండి. అంటే ఆరు బాధలు కలిగినా కానీ ఏమండి ఏమన్నాడండి? నిన్ను విడిపించును. ఏడు బాధలు కలిగిన నీకు ఏ కీడు. చూడండి ఎలా ఉంది చూసారా? అంటే యోబు గారు చెప్తున్న మాట, యోబు గారు దేవుని పక్షముగా చేసుకున్నటువంటి ఆయన చెప్తున్న మాట. పౌలు గారు అంటాడు ఇక్కడ, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు అన్నాడండి. ఎడబాపువాడు ఎవడు అంటే ఎవరంటే ఈరోజు క్రీస్తు ప్రేమ నుంచి ఎడబాపువాడు ఎవడండి? అపవాది. లోకంలో ఉన్నదంతా చూపిస్తున్నాడు, లోకమంతా చూపిస్తూ ఉంటాడు, లోకంలో ఉన్నటువంటి గొప్పవారిని చూపిస్తూ ఉంటాడు, నాయకులను చూపిస్తూ ఉంటాడు, వారుంటే నీకేం పర్వాలేదు అన్న అన్నట్లుగా చూపిస్తూ ఉంటాడు. కానండి నిజమైనటువంటి భక్తులు ఈ లోకంలో ఉన్నటువంటి ఎవరిని చూడలేదు. ఒకరోజు మోషే అనేటువంటి ఆయన ఉన్నాడు కదండి, ఇశ్రాయేలీల నాయకుడు అండి. మోషే మరి ఆయన పుట్టినప్పుడు జమ్మపెట్టులో పెట్టి ఆ యొక్క నదిలో వదిలేశారు. అప్పుడు ఐగుప్తు రాజు యొక్క రాజు కుమార్తె యొక్క కుమారుడు కుమారుడిగా పెరిగాడు. ఇప్పుడు ఐగుప్తుకి రాజు అయిపోతాడు. ఎవరు అంటే మోషే. సింహాసనంనే అధిష్ఠిస్తాడు. కానండి ఎవరైనా సింహాసనం దొరుకుతుందంటే వదులుకుంటారా? ఎవరైనా అండి వదులుకుంటారా? ఇప్పుడు ఈరోజు పదవుల కోసం ప్రాకులాడేటువంటి ఉన్నారు క్రైస్తవులు కూడా అండి. చాలామంది క్రైస్తవులు కూడా అండి. క్రైస్తవుల్లో కూడా అండి ఒక యూనియన్స్ ఏర్పాటు చేసుకుని ఆ యూనియన్ కొనసాగుతుంట కొనసాగుతుంటుంది. దానిలో పదవుల కోసం ప్రాకులాడేటువంటి ఉంటారు అనమాట అండి. నాకు ప్రెసిడెంట్ పదవి కావాలి, నాకు ట్రెజరర్ కావాలి, నాకు ఏదో పదవి కావాలనుకుంటూ ఉంటారు. లేకపోతే ఆ యూనియన్ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నారు. చూసారు ఎలా ఉన్నారు అంటే వారి మనసు అంతా ఏంటంటే అధికారం చేపట్టాలని, ఏదో పదవి ఉండాలని, ఏదో ఒక పేరు సంపాదించుకోవాలని, ఈ లోక పదవుల కోసం ప్రాకులాడేటువంటి వారు కొందరున్నారు. నేను నా కళ్ళారా చూశాను, కోపగించుకునేటువంటి వారు చూశాను. వారు కోపగించుకుంటారు ముందుగానే వారికి ఏదో పదవి ఇచ్చేసేటువంటి వారుగా ఉన్నారు ఈరోజు. మోషే గారు ఉన్నారు కదా, మోషే గారు అయితే అండి ఆయనకి సింహాసనం వస్తుంది, ఐగుప్తు దేశమంతా ఏలే ఏలొచ్చు. కానండి దాన్ని కోరుకోలేదండి. ఆయన అన్న మాట ఒక మాటను మనం చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రికలో, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుదాం చూడండి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని అల్పకాల అల్పకాలము పాపభోగములు అనుభవించు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకుంటకు ఒప్పుకొనలేదంట అండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒప్పుకొనలేదట. ఏంటంటే ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకోవడానికి ఒప్పుకోలేదట. మనమేమనుకుంటాం, పలానా ఎమ్మెల్యే గారి తాలూకా అంటే చాలా నెంబర్ బోర్డు మీద రాస్తున్నారు, పలానా మరి ఊరు ఎమ్మెల్యే గారు తాలూకా అని రాస్తున్నాడండి. చూడండి ఎలా ఉందో. అంటే ఏంటి ఇతని యొక్క బలం ఏంటంటే ఆ ఎమ్మెల్యే గారు నావోడు, ఎంతే కదండి, ఆ ఎమ్మెల్యే నావోడు. చూడండి, ఆయన అన్నాడు మొన్న ప్రసంగం చేస్తూ, రే అవసరమైతే మీకు గ్రౌండ్ ఇస్తాను, దానిలో మీ బండ్లు తెచ్చుకుని అన్నీ రాసుకుని ఇక్కడ రైడింగ్ చేసుకోండి, కానీ నా నా పరువు మాత్రం తీయకండి రా అన్నాడండి. నా పరువు తీసేయకండి రా. ఒకవేళ ఇప్పుడు ఆ ఆర్టీఓడు యాక్చువల్గా నెంబర్ ప్లేట్ అడుగుతాడు, నెంబరు ఉండాలి, ఇక్కడ పలానా మరి తాలూకా అంటే ఇప్పుడు నాకు వస్తుంది అది అని చెప్పాడండి. చూసారు ఎలా ఉందంటే, అంటే పలానా వాడు తాలూకా అంటే ఇప్పుడు పెద్ద గర్వం అండి. ఏంటంటే ఇంకా నాకు అతను ఉన్నాడు పర్లేదు అనుకుంటాడు. ఈయన ఏమంటే ఈ లోక సంబంధమైనటువంటి సింహాసనంని కోరుకోలేదు. ఎవరు? మోషే గారు. అల్పకాల పాప భోగములు అనుభవించుకు అనుభవించుట కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడటండి. అంటే క్రీస్తు కొరకు శ్రమ అనుభవించడానికి ఆయన యోచించాడట. ఈ లోక సింహాసనం ఇవ్వాలని కోరుకునేటువంటిది ఆ బుద్ధి ఎవరిదంటే అపవాదిది. నీకు ఆ సింహాసనం ఇచ్చేస్తాను రా రా అంటుంది. అపవాది కోరి యొక్క కోరికది. కానీ మోషే గారి యొక్క కోరిక ఏంటి తెలుసండి? ఆ వద్దు, ఎందుకంటే ఈ సింహాసనము కాదు నాకు కావాల్సింది, నాకు పరలోక భాగ్యం కావాలి. ఈ లోకంలో శ్రమైన కష్టమైన పర్లేదు, కానీ దేవునితో సహవాసం నాకు కావాలి. యేసుక్రీస్తు యొక్క ప్రేమ నన్ను ఎడబాపకూడదు, యేసుక్రీస్తు ప్రేమ నన్ను కలిగి ఉండాలని కోరుకున్నాడండి. ఒకసారి యేసుక్రీస్తు వారికి కూడా ఆఫర్ చేసింది సాతాను. మత్తయి సువార్త నాలుగు అధ్యాయంలో ఆ విషయం కనిపిస్తుంది చూడండి. మత్తయి సువార్త నాలుగు అధ్యాయం యేసుక్రీస్తు వారిని కూడా ఏమండి అపవాది ఏం చేసిందో సార్ చూడండి, నాలుగో అధ్యాయం మొదటి వచనం. అప్పుడు యేసు అపవాది చేత శోధించుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనుపోబడేను అని రాయబడింది. నలభై రోజులు ఏమండి ఆయనకి భోజనం లేదు. ఎవరికి? యేసుక్రీస్తు వారికి అండి. యేసుక్రీస్తు వారికి భోజనం లేదంటండి. ఎవరు తీసుకెళ్ళారు తెలుసండి? అపవాది తీసుకెళ్ళిపోయిందటండి. కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా కలగలేదు. ఈ లోకాలను కలిగించినటువంటి సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తుని ఈ లోకానికి వచ్చినప్పుడు మానవ శరీరంలో ఉన్నప్పుడు అపవాది తీసుకెళ్ళిపోయిందటండి. ఈరోజు ఎంతమందిని అపవాది కొనిపోతుందో తెలుసండి? చాలామందిని కొనిపోతుంది. విరోధి మంచి బుద్ధి ఉన్నటువంటి వాడు కాదు. తీసుకెళ్ళి ఏం చూపిస్తుంది? ఆఫర్ చేస్తుంది చూడండి ఒకసారి. యేసుక్రీస్తు వారికి ఆఫర్ చేస్తుంది ఒకసారి చూడండి. ఎనిమిదో వచనం, మరల అపవాది మిగులు ఎత్తైనటువంటి కొండ మీదకి ఆయనను తోడుకుని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసినట్లా వీటన్నిటిని నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా అన్నాడండి. అంటే ఏం చూపిస్తుంది? పరలోక మహిమ అనుకుంటున్నారా? యేసుక్రీస్తు వారికి ఆల్రెడీ తెలుసు పరలోక మహిమ. ఈ లోక రాజ్యములన్నింటినీ చూపించేస్తున్నట్టు, వాటి మహిమ చూపిస్తున్నట్టు. అదిగో చూసావా, పలానా సామ్రాజ్యం చూడు, పలానా సామ్రాజ్యం చూడు, పలానా సామ్రాజ్యం చూడు, పలానా రాజు చూడు, పలానాది చూడు, ఆ దేశం ఎలా ఉందో, వారందరూ ఎలా ఉన్నారు చూడు, వాళ్ళ రాజ్య పరిపాలన చూడు, అవన్నీ నీకు ఇచ్చేస్తాను, నువ్వు ఒక్కటే చెయ్యి, ఏంటంటే నాకు సాగిలపడు అన్నాడండి. నమస్కారం చేసే అన్నాడండి. అంటే నా వైపు తిరిగి గొప్ప ఆఫర్ కదండి. ఒక దేశానికి అధికారి అంటలేదు, ఇంకా మొత్తం విశ్వానికే అధికారిగా చేసేస్తానంటున్నాడు. ఏమంటే విశ్వానికి అధికారం ఏంటి? ఏమన్నా డబ్బులు ఏం అడగలేదండి, కేవలం నమస్కారం చేయమన్నాడు అంతే. ఎవరో అపవాదంటే నాకు లొంగిపో అని, నమస్కారం చేయటం అంటే నాకు లొంగిపో అని. అవసరమైతే ఈరోజు మన భక్తి జీవితాన్ని వదిలేసి అటువంటి ఆఫర్ వస్తే ఏం చేస్తామండి? క్రీస్తుని కోరుకుంటామా లేకపోతే అపవాదుని కోరుకుంటామా చెప్పండి? మనకే ఆఫర్ వస్తే, చిన్న ఆఫర్ వస్తే దేవుని విడిచిపెట్టేస్తాం. చెప్పాను కదండి, ఒక సంఘ సేవకు సేవకుడు ఒక్కరోజు సంఘాన్ని అంతటిని చాలా గట్టిగా గద్దిస్తున్నాడు. ఏంటి అంటే ఆ రోజు సంఘం అంతా ఒక ప్రాంతానికి వెళ్ళిపోయారు. ఏంటంటే ఒక ఆయన చీరలు ఇస్తాను భోజనం పెడుతున్నామంటే వెళ్ళిపోయారు అంతే. వెళ్ళిపోయిన తర్వాత సంఘంలో ఎవరికి చెప్తారు? నలుగురు ఐదుగురు ఉన్నారు, సేవకుడు ఏమో ఉన్నాడు. ఏంటి మీరు అంతా రాలేదు ఏంటంటే, ఏంటి వివరం అంటే వెళ్ళిపోయారు. ఎవరు ఆఫర్కి వెళ్ళిపోయారు? ఈ లోకంలో ఎవరో ఎర చూపించారు, వెళ్ళిపోయారు.
అదే క్రైస్తవ, నిజమైనటువంటి క్రైస్తవ విశ్వాసం వెళ్ళగలడంటారా ఆఫర్స్కి? వెళ్ళండి. మోషే గారు వెళ్తారా? వెళ్ళండి. యోబు గారు వెళ్తారండి? వెళ్ళడు. మనమైతే వెళ్తామేమో కానీ నిజమైన దావీదు గారు వెళ్ళిపోతారంటారా? వెళ్ళడు. ఆ సమస్య లేదు. ఎర్ర చూపించిన ఆ ఎర్రకి వాళ్ళు పడరు. నిజమైనటువంటి వాళ్ళ విశ్వాసం గొప్పదండి. యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యొక్క పనులు చేసినటువంటి వాడండి. వాళ్ళండి. వాళ్ళ యొక్క భక్తి జీవితాన్ని మనం ఆలోచన చేస్తే, కొలమానముగా వారి యొక్క భక్తి జీవితాన్ని మనం చూస్తే అండి, మన జీవితంతో మన జీవితాన్ని ఒకసారి ఆలోచన చేసి నేను ఎలా ఉంటున్నానా ఆలోచించండి ప్రేమైన దేవుని పిల్లలారా. అపవాది యేసుక్రీస్తుకి ఎరవేసింది, యేసుక్రీస్తు వారు లొంగలేదు. నీకు కాదు దేవునికే మొక్కాలన్నాడండి. అపవాదిని విడిపించాడు, విడిపించుకున్నాడు, జయించాడు. ఈ లోకంలో అపవాదిని జయించాడు. అపవాదిని జయిస్తే ఎక్కడ ఉంటాడు తెలుసండి? ఎక్కడ ఉంటాడు? దేవుని కుడిపార్శ్వన ఉంటాడు అంటాడు. చూడండి ఒకసారి యోహాను సువార్త పదహారు అధ్యాయము చివరి వచనం చదవండి. నాయందు మీకు సమాధానం కలిగినట్లు ఈ మాటలు మీతో చెప్తున్నాను. లోకములో శ్రమ కలుగుతుంది, అయినను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకమును జయించి ఉన్నాను అన్నాడండి. అంటే లోకాన్ని యేసుక్రీస్తు వారు జయించారు. మనం జయించాలా? జయించాలండి. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచనం చదవండి. నేను జయించి తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చున్న ప్రకారము జయించిన వాడిని నాతో కూడా సింహాసనమందు కూర్చునిచ్చేది అన్నాడండి. అంటే యేసుక్రీస్తు వారు ఏ సింహాసనం మీద అవుతున్నారో జయించినటువంటి వారిని ఆ సింహాసనం మీద కూర్చోబెడతాడట. లోకంలో శ్రమ కలుగుతుంది అన్నాడంటే కలగదన్నాడా? కలుగుతుంది. ధైర్యం తెచ్చుకోండి, ధైర్యంగా ఉండండి అన్నాడండి. అది గురించి పౌలు గారు అంటున్నాడు, నా ధైర్యం, నా బలం ఎవరంటే దేవుడు. ఇప్పుడు వాక్యం వినిచినటువంటి మన ధైర్యం ఎవరు చెప్పండి? దేవుడే. మనుషులను నమ్ముకోకూడదు, రాజులు నమ్ముకోకూడదు. నీవు నేను నమ్ముకోవాల్సింది దేవుడు నమ్ముకోవాలి. ఎందుకంటే దేవుడికి మన చెయ్యి ఇవ్వాలండి, దేవుడు మన చెయ్యి పట్టుకోవాలి.